హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ Palleturi Sandhya Allagadda. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరందరూ బాగున్నారా? అందులో మేము ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి. ఈ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఏంటంటే ఇక్కడ వస్తున్నాయి కదా మీకైతే చూడండి. అదేనండి, ఇక్కడికైతే మేమైతే కాపలకు వచ్చాయని చెప్పే కదా ఫ్రెండ్స్. ఎందుకంటే ఇంకా రొయ్యల గుంట్ల మీదకైతే కాపలకైతే ఎక్కామన్నమాట. ఇంతకుముందుకు ఎక్కాలనుకున్నాం, కాకపోతే అప్పుడు ఇంకా వీలు కుదరలేదండి మాకైతే. ఇప్పుడైతే ఇంకా వీలైతే అయిందనమాట. అందుకని మేమైతే రొయ్యల గుంట్ల మీదకైతే ఇలా అయితే వచ్చామన్నమాట. ఇంకా అలాగే చూడండి ఇక్కడ వస్తున్నాయి కదా, ఇవే అండి ఇంకా రొయ్యలకి వేసే మేత అండి. చూడండి ఫ్రెండ్స్, ఇంతకుముందు చూపిద్దాం అనుకున్నాం, చూపిలేకపోయినాం. ఇప్పుడైతే చూపిస్తున్నాం అనమాట మీకైతే. చూడండి, రొయ్యల మేత అని అంటారు దీన్ని అయితే. ఇదిగో చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉందో చూడండి మేత అయితే. ఇవైతే రొయ్యలకైతే వేస్తాం అనమాట. రొయ్యలకి వేస్తే ఇంకా వచ్చేసి అవి అనేది ఇవి తిని ఈ మేత తిని అవి అయితే పెరుగుతాయి అనమాట బాగా. ఇంకా దీని గురించి ఏందనేది మళ్ళీ మా ఆయన చూపిస్తాడండి మీకైతే. మా ఆయన ఏం దీని గురించి చెప్తాడు అనమాట. ఇప్పుడు ఎన్ని వేయాలా? 6 కేజీలా?
ఉమ్.
6 కేజీలా?
కాటా ఆన్ చేయలేదు, నువ్వేం మీదకి వస్తావమ్మా?
అయితే నువ్వే మరి కాట ఆన్ చేసి నువ్వురా చేద్దు మేత.
కాటా ఆన్ చేసా.
ఆన్ చేసినావా?
నువ్వు మేత కొలుస్తున్నావా?
చూడండి ఫ్రెండ్స్, మేత అయితే కొలుస్తున్నాం అనమాట. అంటే ఇన్ని కేజీలు అని వేయాలండి. వేయాలనా?
వేయాలి ఇంకా.
ఎన్ని కేజీలు వచ్చింది?
3 కేజీలు.
అంతేనా? ఏంది ఇంత మేత వేసి 3 కేజీలు వచ్చింది.
3 కేజీల 300, 4 కేజీల 441 గ్రాము వచ్చింది.
ఇప్పుడు ఎన్ని కేజీలు వేయాలి మనము మేత?
7
ఏం 1 కేజీ పెరిగిందే,
కేజీ పెరిగిందా?
1 కేజీ పెరిగిందబ్బా.
7.5 కేజీ వేస్తున్నాం.
రోజా
అర్ధ కేజీ తగ్గిపోయింది ఇప్పుడు.
అర్ధ కేజీ తగ్గిందా? చూడు వచ్చిందా?
రాలే
ఇంకా ఎన్ని కేజీలు పడింది?
ఇంకా నువ్వు డబ్బా నిండా తీసేయాలి.
డబ్బా నిండా తీయాలనా? చూసారా ఫ్రెండ్స్, ఇలా అయితే ఇంకైతే మేత అయితే కొలుసుకుంటున్నారు అనమాట. ఇంకైతే డబ్బా నిండా తీయమన్నాడండి మా ఆయన అయితే, అందుకే తీస్తున్నాం. సరిపోద్దా?
చాలు వేయాలండి.
చూడు
చేతది ఒక పిడికిడి మేత సంచిలో అది
ఇప్పుడు చేద్దామా, ఓకేనా? వేసిన
వేసిన బస్తది.
సరిపోయిందా?
ఇంకా ఎక్కువే ఉంది గిన్నెలో, 42 గ్రాములు ఎక్కువ ఉంది.
చూడు
ఇంకా తీయాలి
ఇప్పుడు
అంతే.
సరిపోయిందా? వావ్, నేనైతే మేత అయితే కొలిసిన మాట. ఒక గుంటకైతే మేత అయితే కొలిసినాయండి. ఇది ఒక్క గుంటకి మాత్రం అనమాట. ఇంకా రెండో గుంటకైతే వేయాలన్నమాట. 2 గుంటలు అయితే మేమైతే తీసుకున్నాం అనమాట. ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు ఒక గుంటకే కదా, ఎన్ని కేజీలు ఇది?
7 కేజీలు ఒకటో నెంబర్.
ఒకటో నెంబర్కి వచ్చేసి ఒక గుంటకు వచ్చేసి రొయ్యలకు వచ్చేసి 7 కేజీలు మేత అయితే తీసుకున్నాం అనమాట. నేనైతే కొలిసినానండి. ఇప్పుడైతే ఇంకా మా ఆయన కొలుస్తాడు, మీకు చూపిస్తానండి. చూడండి ఫ్రెండ్స్, మా ఆయన అయితే ఇంకైతే నేను కొలిసిన మేత అయితే ఇంకొక దాంట్లో అయితే వేసిన అనమాట. ఇప్పుడు వచ్చేసి ఇంకో దాంట్లో అయితే వేస్తున్నానండి రెండో గుంటకైతే. రెండో గుంటకి ఎన్ని కేజీలు?
10.
10 కేజీలా? ఇంకా ఒక మూట ఇప్పది వచ్చిద్దాములే, సరిపోలే.
వచ్చింది
6 వచ్చింది,
అంతేనా? ఆరేనా?
6 వచ్చింది. ఇంకొక మూట ఇప్పదీయాల.
అందుకే మిత్రమా మోటార్ రెడీ పెట్టుకున్నా.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంకైతే తక్కువ ఉంటే మనమైతే సరిపోయేటట్టుగా వేసుకోవాలండి. 6 కేజీలే వచ్చిందనమాట. ఇప్పుడైతే ఇంకా మా ఆయన అయితే మళ్ళీ అయితే తీస్తున్నాడు అనమాట. ఇంకా ఇంకొక మూట అయితే తీస్తున్నాడు మేత అయితే. 2 డబ్బాలు వేస్తే సరిపోద్ది అనుకుంటాలే. 7 9 10 కేజీలు ఎక్కువే ఉంది. కరెక్ట్గా వేసినావు 10 కేజీలు. చూసారా ఫ్రెండ్స్, ఇలా అయితే మేత అయితే కొలుసుకోవాలన్నమాట. చూడండి, ఇంకా మా ఆయన అయితే రెండో గుంటకు మేత అయితే కొలిసేసినాడు అనమాట. ఈ వల్ల గిన్నెలో ఉండేది నేను కొలిసినా అండి. ఇంకా ఇది మా ఆయన పైన పెట్టినది మా ఆయన కొలిసినాడు అనమాట.
ఇది నాది, అది సంధ్యాది.
ఇప్పుడు ఏం చేయబోతున్నావు?
గుంటకు మేత వేయాలి.
గుంటకు మేత వేయాలనా? దాంట్లో మందు కలిపేది లేదా? మందులు కూడా కొలత ప్రకారంగా కొలసాలనా?
కొలచాలి, మందులు కూడా కరెక్ట్గా కొలచాలి, బకెట్ కూడా కరెక్ట్గా పెట్టుకోవాలి. మైనస్.
మైనస్.
ఇప్పుడు నెక్స్ట్ మనం వేసే మందు ఏది?
ఏది? ఎంపలాడు, ఏ మందు వేస్తున్నావు? మందు పేరేంది
మెల్రాస్.
చెప్పు, చూపిట
మెల్రాస్ మెల్రాస్.
పైకి పెట్టుకొని చూపి. ఏ మందు ఇది?
ఇవి దీంట్లో ఎర్రగా అనిపించేది పొటాసు.
పొటాస్
ఇవేమంటే తలకులు.
తలుపులు. ఇప్పుడు ఈ మందు వేస్తే దేనికి లాభం?
ఇట్ల పేరు. ఇది ఈ మందు ఏంటంటే కరెక్ట్గా రొయ్యలు మేత తినేదానికి స్పీడ్గా మేత అంటే ఆకలి వేసేదానికి అనమాట. బాగా
రొయ్యకు మేత బాగా ఆకలేదానికా?
బాగా ఆకలి వేయడానికి. ఇంకోటి ఏంటంటే హెల్తీగా బాగా అయితే రొయ్య అయితే డ్యామేజ్ కాకుండా బాగా గట్టిగా అయితే ఉంటుంది అనమాట. పుష్టిగా
మెత్తగా కాకుండా బాగా స్ట్రాంగ్ ఉండి ఇంకా దాంట్లో తిరుగుతూ బాగా జల్దీగా ఉంటుంది అనమాట, ఆరోగ్యంగా ఉంటుంది రొయ్య.
స్ట్రాంగ్గా ఉంటుంది.
చూసారా ఫ్రెండ్స్, మా ఆయన చూడండి రొయ్యకైతే ఇంకా
ఇప్పుడు ఇదైతే కేజీకి వచ్చి 20 గ్రాములు.
కేజీకి వచ్చి 20 గ్రాముల.
అంటే మనం ఎన్ని కేజీలు తీసుకున్నామో అన్నీ 20 పోయాలి.
ఇప్పుడు మనము 10 కేజీలు తీసుకున్నాం కదా, ఒకదానికి 10 కేజీలు, ఒకదానికి 7 కేజీలు.
ఇదైతే 7 కేజీలు.
అప్పుడు ఎంత తీసుకోవాలని?
ఇప్పుడు 10 కేజీలకి 10 రొల్లు 200.
10 కేజీలకి 200. గట్టిగా ఉందిలే అది,
గట్టిగా అయిపోయింది.
గట్టిగా అయిపోయింది. చూసారా ఫ్రెండ్స్ ఎంత గట్టిగా ఉందో. మా ఆయన అయితే ఇంకా సూర్యుడు తీసుకొని అయితే ఇంకా
ఇవి కరిగిపోతాయి గాలికి పెడితే నీరైపోద్ది.
నీరు అయిపోద్దిలే. మందు అలాంటి మందు అది సరిపోయిందా?
ఒకదానికి కొలిచినాం, ఇప్పుడు ఇంకో దానికి నెక్స్ట్.
ఇప్పుడు ఇంకో దానికా? చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉందో అదైతే ఇంకా వడకలు వడకలు ఉందన్నమాట. దీన్ని చూడండి, దీని పేరే వచ్చేసి ఏమంటారు? ఈ మందు పేరు ఏం పేరు అబ్బా? ఏం పేరు?
మినరల్స్
మిల్రస్. మిల్రస్ అని అంటారండి. చూడండి,
140.
140.
140? ఎన్ని కేజీలకి అది?
7 కేజీలకి.
7 కేజీలకు 140.
7 కేజీలు 140.
కాకపోతే
కాకపోతే ఏంది,
ఒక్కటి ఎగస్ట్రా ఉంటే అని చూస్తున్నాను.
ఒకటి ఎగస్ట్రాలు ఉంటాయి అటువంటి కామనే.
ఏం కాదంటావా?
ఇప్పుడు నువ్వు తినేది కరెక్ట్గా పిడిగిడి పువ్వు అని చెప్పి కరెక్ట్గా తింటావా, ఒక మధ్య ఎక్స్ట్రా తింటావు?
<laughs> అందుకు ఒక ముద్ద ఎగస్ట్రా తింటుందా రొయ్య?
ఒక ముద్ద ఎక్స్ట్రా తింటావు. ఇప్పుడు వీటిల్లో అయితే మనమైతే ఇంకోటి అయితే తీసుకోవాలన్నమాట. నీళ్ళు అయితే తీసుకోవాలి. ఏందనేది చూపిస్తా. ఫ్రెండ్స్, ఇదైతే వాటర్ అండి. వాటర్ తీసుకోవాలా అంటే ఇది వారికి ఏంటంటే కరిగేదానికి అలా తిప్పుతూ ఉండాలా.
వావ్, కరిగిపోయింది. ఒక్క దెబ్బకే కరిగిపోయిందిలే.
అంతే.
చూసారా ఫ్రెండ్స్ ఎలా కరిగిపోయిందో?
దీంట్లో చెయ్యి పెడితే మంట,
చేయి పెడితే మంట.
చిన్న చిన్న దెబ్బలు తగులుంటే మంట, అంటే పొట్ట వస్తుంది కదా అందుకని చెయ్యి పెట్టుకుంటా ఊరిని అట్లా తిప్పుతున్నా. మనకైతే మెడిసిన్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను ఇంకో క్వాలిటీ కలపాలా.
ఇంకో క్వాలిటీ ఏంది? <laughs>
ఇదైతే నల్ల బెల్లం అండి. అంటే మనకి నార్మల్గా వచ్చే నల్ల బెల్లం. దీని ఏంటంటే ముందుగా అయితే మనం అయితే నీళ్ళు అయితే పోసి పెట్టుకొని నానబెట్టుకోవాలన్నమాట. ఇది నానతో ఉంటుంది లోపల. మనకేంటంటే సరిపడా తీసుకోవాలి. ఇప్పుడు మనకేంటంటే మేత అది దండిగా ఉన్నది కాబట్టి అందుకని కొద్దిగా తీసుకున్నానంట. అర డబ్బా తీసుకున్నా, ఇంకొంచెం వేసుకున్నా.
దాన్ని మళ్ళీ కలుపుకోవాలా?
దీన్ని మళ్ళీ కలపాలి ఇట్లా. ఎందుకంటే మేత అంటే ఈ బెల్లం కలిపిన తర్వాత మేత అంటే తీపి అనేది వస్తుంది అనమాట. అందుకనేది స్పీడ్గా అయితే మేత తింటుంది అనమాట పిల్లలు అయితే, రొయ్య పిల్లలు అయితే. పిల్లలు కాదు, మన పెద్ద రొయ్యలు,
టైగర్ రొయ్యలా?
బెంగాలీ టైగర్
బెంగాలీ టైగర్.
రొయ్యలు కూడా అయితే మీకు చూపిస్తానండి.
ఇప్పుడైతే ప్రస్తుతానికైతే
రొయ్యలు చూపిస్తానండి, ఏందో బస్తా చూపిస్తాను అనుకుంటున్నా. బస్తా కాదండి, ఊరు ఏంటంటే మేత కలుపుకుందానికి. వీటికి చేసే విధానం ఎట్టట అనేది మీకు చూపిస్తా.
దాన్ని అలా పోసుకోవాలా, కలుపుకోవాలా.
ఇలా ఇలా నీళ్ళు పోసాం, అలా పోసుకొని ఇలా కలపాలి.
అలా పోసుకొని అలా కలపాలా. చూడండి ఫ్రెండ్స్, మందు అయితే కలుపుతున్నాడు అనమాట. మేతలో అయితే మందు కలుపుతున్నాడు.
బయటకు వస్తున్నాయి.
చూసారా ఫ్రెండ్స్, రొయ్యలను పెంచడం అంటే మామూలు విషయం కాదు. మనం ఎంతో కష్టపడి రొయ్య పెంచాలంటే ఇలా అయితే కలిపి బాగా దానికైతే బాగా పెడితేనే, ఇంకా మేత పెడితే ఎంత మేత పెడితే అంత బాగా తొందరగా పెరుగుతుంది అన్నమాట రొయ్య. అలాగే అది హెల్తీగా జల్దీగా ఉన్నికి బాగా ఆరోగ్యంగా ఉండేదానికి ఇంకా మా ఆయన అయితే ఇలా చేస్తున్నాడు అనమాట. మనము ఒకరికి వచ్చినప్పుడు వాళ్ళకైతే ఇంకా మన మీద నమ్మకం పెట్టుకుంటారు కాబట్టి మనమైతే ఇంకా బాగా వాళ్ళకైతే ఇంకా పని చేసి అలాగే వచ్చేసి రొయ్య కూడా ఇంకా కలిసి వచ్చేదాకా బాగా కాపాడుకుంటూ అవైనా రావాలండి. దాన్ని ఎంత కాపాడుకుంటూ వస్తే ఇంకా వాళ్ళకి అనేది ఓనర్లకు అనేది ఇంకా రొయ్య అనేది అంత బాగా వస్తుంది అనమాట. చూసారా కదా ఫ్రెండ్స్ ఎలా కలుపుతున్నాడో మా ఆయన అయితే. ఎందుకు అలా అంటున్నావు?
అంటే ఒక 5 నిమిషాలు అట్లా ఆరాలి.
ఒక 5 నిమిషాలు ఆరబెట్టాలా?
ఆరబెడితే ఆ మందు ఇట్లా మనం నీళ్లు పోసి ఎన్ని చేసినాం కదా, ఆ మేత నాని
చెప్పు.
దీంట్లోకి ఈ మేతలోకి వెళ్ళిపోద్ది అనమాట. అంటే ఈ మేతని ఆ నమ్ముని ఆ మందు పవర్ని అంతా లోపల తీసుకుంటుంది మేత. తర్వాత ఎట్లా చేస్తుంటే మనం ఇప్పుడు గాలికి ఆరబెట్టాం కదా, ఈ గాలికి ఆరబెట్టిన తర్వాత ఏంటంటే దీనికి ఉండే నమ్ము అంతా దీనికి ఈడుకొని నీళ్ళ పడిన తర్వాత భూమి పోయి పడేంత వరకు ఈ మందు ఈ మేతని వీడిపోదు, అంటే వాటర్లో కలిసిపోదు అనమాట. అటనే ఉంటుంది ఒక గంట గంటన్నర దాకా. ఇంకా అవతల మనకు మేత నానుతుంది కాబట్టి ఇంక ఈ లోపల రొయ్యతే సగం సగం మేత తింటుంది అనమాట. అందుకని మనం కలిపే ముందు దానికి పనిచేస్తుంది.
ఓకే ఫ్రెండ్స్, చూశారు కదండి. ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే వచ్చేసి ఇదైతే మేమైతే మేత ఇంకా వచ్చేసి మేతలో వచ్చేసి ఏమేమి కలుపుతున్నాం అనేది ఇలా కలుపుకోండి. ఎవరైనా కొత్తగా ఒకవేళ రొయ్యలు పెంచుకుంటే వాళ్ళకైతే ఉపయోగపడిద్ది అనమాట ఈ వీడియో అయితే. ఒకవేళ చూస్తున్నట్లయితే ఈ వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, ఇక్కడ చూశారు కదా, కన్ఫామ్గా ఇలా అయితే చేసుకోండి, మీకు కూడా చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది అనమాట. మేము కలిపే విధంగా ఎలా కలుపుతున్నాం ఏందనేది కూడా మీరు కూడా కలుపుకోండి, తెలుసుకోండి. ఒకవేళ కొత్తగా ఎవరైనా గుట్ల మీదకి ఎక్కింటే కూడా చూసి ఏమైనా తెలుసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు చూపిస్తుంటాం, చూస్తుండండి. అలాగే ఇలాంటి వీడియోలు వస్తూ ఉంటాయి. ఇంకా ఒక మంచి వీడియో అయితే మళ్ళీ మేము ఉంటాం. Okay, bye.